Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనమైనటువంటి పోస్ట్ చేశారు. ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి చురకలు అంటించేలాగా పెట్టారనమాట. ఇంతటికి ఏం చేశారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతటికి కామెంట్ రూపంలో తెలియచేయాల్సింది ఏంటంటే, అసలు కూటమి ప్రభుత్వం పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా అనే దానికి సంబంధించి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వ్యవస్థ పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనమైనటువంటి పోస్ట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కూడా అస్తవ్యస్తం అయిందనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిప్పులు జరుగుతూ ట్వీట్ చేశారని మనం కూడా చెప్పుకోవచ్చు. విద్యాశాఖ చూసుకుంటున్నటువంటి నారా లోకేష్ను కూడా ఉద్దేశించి ఈ పోస్ట్ పెట్టారు. ఈ సెట్ ఫలితాలు వచ్చి దాదాపు 45 రోజులు గడిచినప్పటికి కూడా కౌన్సిలింగ్ ప్రారంభించలేదని కూడా ఫైర్ అయ్యారు. అదే సమయంలో రేపటి నుంచి కూడా ఇంజనీరింగ్ విద్యార్థులు క్లాసులు కూడా ప్రారంభం కాబోతున్నాయని గుర్తు చేశారు. ఇంజనీరింగ్ 2 సంవత్సరాలు అడ్మిషన్స్ కోసం 35,000 మంది పాలిటెక్నిక్ విద్యార్థులు ఈ సెట్ పరీక్ష రాస్తే అందులో 31,922 మంది పాస్ అయినట్టుగా కూడా వెల్లడించారు. గత నెల మే 15న తేదీన రిజల్ట్ వచ్చినప్పుడు కూడా కౌన్సిలింగ్ ప్రక్రియ మాత్రం మొదలు పెట్టలేదని కూడా నిప్పులు చెరిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ అడ్మిషన్లు ప్రక్రియ ఇక్కడ ప్రారంభం కాకపోవడం వల్లే విద్యార్థులు నష్టపోయారని కూడా ఫైర్ అయ్యారు. విద్యా వ్యవస్థలో నెలకొన్నటువంటి దారుణ పరిస్థితులకు మరో నిదర్శనం అంటూ కూడా ఇక్కడ ఫైర్ అయ్యారు. ఇక్కడ నారా లోకేష్ పైన నువ్వు నిద్రపోతున్నావా, నిద్ర వదులు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. విద్యా వ్యవస్థ పైన దృష్టి పెట్టాలంటూ కూడా చురకలు అంటించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే దీనికి సంబంధించి కూడా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి ట్వీట్ చేశారో దానికి సంబంధించి కూడా నారా లోకేష్ వెంటనే కౌంటర్ ఇచ్చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీ ఏడుపులే మాకు దీవెనలు అన్నట్టుగా కూడా జగన్ ఉద్దేశించి లోకేష్ కామెంట్ అంటే కౌంటర్గా ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని ట్వీట్ చేసినటువంటి జగన్కు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ కౌంటర్ ఇచ్చారు. ఈ మేరకు మంత్రి లోకేష్ ఎక్స్లో కూడా స్పందించారు. మీ ఏడుపులే మాకు దీవెనలు జగన్ గారు, మీరు 5 ఏళ్లు విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేసిపోయారు. నేను ఏడాదిలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రభుత్వ విద్యా వ్యవస్థను గాడిన పెట్టడం చూసి మీకు కడుపు మంట రావడం సహజం అంటూ కూడా చెప్పుకొచ్చారు. మీ హయాంలో ఎప్పుడు కౌన్సిలింగ్ పెట్టారో కూడా మీకు స్పృహ లేదు. కోవిడ్ తర్వాత 2022 సెప్టెంబరు అలాగే 2023 జూలైలో చివరికి ఈ సెట్ కౌన్సిలింగ్ పూర్తి చేసిన మీరు మమ్మల్ని విమర్శించడం మీ అజ్ఞానానికి నిదర్శనం అంటూ కూడా లోకేష్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. మేము ప్రభుత్వం అంటే ప్రభుత్వంలోకి రాగానే ఈ సెట్ మొదటి కౌన్సిలింగ్ను జూలై 3వ వారం కల్లా పూర్తి చేశాము. అంటే ఈ సంవత్సరంలో కూడా మొదటి కౌన్సిలింగ్ జూలై 3వ వారానికి పూర్తి చేస్తామని కూడా లోకేష్ రాసుకొచ్చారు. దీంతో వాడి వేరువేరుగా అంటే లోకేష్కు కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి కౌంటర్ వేస్తే జగన్మోహన్ రెడ్డి కౌంటర్గానే లోకేష్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ఏం జరుగుతుంది, ఈ ఫిట్ వారు ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.